సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. తల్లి అదృష్టం పట్టబోయేవారు మాత్రమే ఇది వింటారు. మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అనేవి జరగబోతున్నాయి అని చెప్పి బాబాగారు అయితే మనకి ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. అదేంటో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందాం. ఇక నీ జీవితంలో ఎలాంటి బాధలు ఉండవు తల్లి. బాబాగారు మనకు ఏ సందేశం అందించినా కూడా అది మన జీవితంలో ఒక గొప్ప స్థాయిలోకి చేరుకోవడం కోసం మాత్రమే ఉపయోగపడుతుంది. అలాగే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ, బాధల్ని పోగొట్టుకోవడానికి, అలాగే మన జీవితంలో వెలుగు నింపడానికి మాత్రమే ఈ బాబాగారు సందేశాలు అనేవి మనకి చాలా చక్కగా అనేక రూపాల్లో బాబాగారు మనకి తెలియజేస్తూ ఉంటారండి. ఇలా బాబాగారు మనకు ఎందుకు చెబుతున్నారు అంటే గనక, మనకి అదృష్టం పట్టబోతుంది అంటే మనకి తన పరంగా కలిసి రావాలన్నా, అలాగే మనం ఆనందంగా ఉండాలన్నా, మనం ఏదైనా కార్యం తలపెట్టినప్పుడు అందులో విజయం సాధించాలన్నా కూడా, అలాగే మనం కోరుకున్న వ్యక్తితో వివాహం జరగాలన్నా, ఇవన్నీ కూడా మనకి ఒకసారి అనుకూలించినప్పుడు వీళ్ళకి అదృష్టం బాగా కలిసి వచ్చింది. అందుకే వీళ్ళకి అన్నీ బాగా కలిసి వస్తున్నాయి. ఏది చేసినా కూడా అందులో విజయమే తప్ప అపజయం ఉండట్లేదు అని అనుకుంటూ ఉంటారు. మనం కోరుకున్నవన్నీ కూడా జరగాలి అంటే కనుక తల్లి ఎప్పుడూ కూడా నీలో ఉండే భయాన్ని బయట పెట్టకుండా జాగ్రత్త పడు. ఏ విషయంలోనైనా సరే నువ్వు భయపడుతున్నావు, అలాగే సందేహపడుతున్నావు అనే ఆ భయం ఉంది అని చెప్పి ఎదుటి వాళ్ళకి అర్థమైందంటే గనక నువ్వు ఏ కార్యం తలపెట్టినా కానీ నిన్ను దెబ్బతీయాలని చూస్తూ ఉంటారు. అది నువ్వు చేసే వ్యాపారంలో కావచ్చు, అలాగే నువ్వు చేసే ఏదైనా ముఖ్యమైన పనిలో కావచ్చు. ఇలా నిన్ను ముంచే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు తల్లి. అది నువ్వు ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ఉండు. ఎవరి దగ్గర నువ్వు ఒక రూపాయి చెయ్యి చాపనప్పుడు, ఎవరి రూపాయి కోసం నువ్వు ఆశించినప్పుడు ఎవ్వరికి కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు తల్లి. ఈ విషయాన్ని కనుక నువ్వు ఎప్పుడూ కూడా గుర్తుంచుకో. అలాగే నీలో ఉన్న లోపాన్ని ఎదుటి వాళ్లకు అర్థమయ్యేలా నువ్వు అన్నావు అంటే గనక నిన్ను జీవితంలో ఎప్పుడూ కూడా ఎదగకుండా చేస్తారు తల్లి. అది మాత్రం నువ్వు గమనించుకుంటూ నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. బాబాగారు ఇన్నిసార్లు చెప్తున్నారు అని తేలికగా తీసుకోకుండా ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా గుర్తుంచుకో తల్లి. అలాగే నీలో ఉన్న లోపాన్ని ఎదుటి వాళ్లకు అర్థమయ్యేలా నువ్వు అన్నావు అంటే గనక నిన్ను జీవితంలో ఎప్పుడూ కూడా ఎదగకుండా చేస్తారు. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా వారి కర్మఫలాలను బట్టి కష్టాలు సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. అలాగే నీ జీవితంలో వచ్చిన కష్టాలన్నీ కూడా చిన్న కష్టాన్ని కూడా పెద్దదిగా ఊహించుకొని బాధపడవద్దు తల్లి. కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడగలిగావు అంటే గనక విజయం తప్పకుండా నీ సొంతం అవుతుంది. కష్టం వచ్చినప్పుడు కుంగిపోయావంటే గనక నీ జీవితం అక్కడే పతనమైపోతుంది. అలాగే ఏ చిన్న కష్టం వచ్చినా కూడా చిరునవ్వుతో ఎదుర్కొన్నావంటే గనక నీ జీవితంలో ఎప్పుడూ కూడా సంతోషం తప్పితే దుఃఖం అనేది ఉండనే ఉండదు. ఇది నీ జీవితానికి చాలా అవసరమని గుర్తుంచుకో తల్లి. అలాగే సమస్య వచ్చినప్పుడు కృంగిపోకుండా ఆ సమస్యను ఎదుర్కొని ఎలా ఎదుర్కోవాలో ఒక్కసారి ఆలోచించుకున్నావు అంటే గనక సులభంగా బాబా నిన్ను ఆ కష్టం నుండి బయటపడేస్తాడు. సమస్యల నుండి ఎలా బయటపడాలో బాబాగారు మనకి ఒక చక్కటి ఉదాహరణ ద్వారా తెలియజేస్తున్నారండి. అదేంటంటే సముద్రంలో ఉన్నటువంటి ఆలుచిప్పలు ఉంటూ ఉంటాయి కదా, ఆ ఆలుచిప్ప అనేది చాలా చక్కగా సముద్రంలో ఒక పక్కన ఉంటుంది. తన బ్రతుకు తను బ్రతుకుతూ ఉంటుందన్నమాట. అలా తన బ్రతుకు తను బ్రతుకుతూ ఉన్నప్పుడు చుట్టుపక్కల ఉండేటువంటి పాచి, బురద, పురుగులు అన్నీ కూడా అందులోకి వెళ్తాయి. అలా అందులోకి వెళ్ళినప్పుడు దానికి చాలా కోపం వస్తుంది. అలా దానికి కోపం వచ్చినప్పుడు కాల్షియం కార్బోనేట్ అనే ఒక వాయువుని విడుదల చేస్తుందన్నమాట. ఇలా విడుదలైనటువంటి కాల్షియం కార్బోనేట్ ఏం చేస్తుందంటే ఈ చెత్త, ఈ పురుగులు అన్నింటినీ కూడా ఒక ముత్యంలాగా తయారు చేస్తుంది. అలాగే ఆ చెత్త, ఆ పురుగులు అన్నీ కూడా ఆ యొక్క ఆలుచిప్ప దగ్గరికి రాకుండా ఉంటే ముత్యం అనేది తయారవ్వదనమాట. తల్లి ఎప్పుడూ కూడా నీ దగ్గరికి ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఎన్ని బాధలు వచ్చినా కూడా అయ్యో అని బాధపడిపోకుండా ధైర్యంగా ఉన్నావంటే గనక ఈ సమస్యలన్నీ కూడా నిన్ను ఒక ముత్యంలాగా తయారు చేస్తాయని గుర్తుంచుకో. ఎప్పుడూ కూడా నువ్వు నేను పడ్డ కష్టాలు నా బిడ్డలు పడకూడదు అని అనుకుంటావు తల్లి. అది చాలా మంచి మనస్సు తల్లి. నువ్వు కల్మషం లేని బిడ్డవు, కానీ నువ్వు పడిన కష్టాలు నీ బిడ్డలకు తెలియపరచు. ఎందుకంటే ఆ కష్టాల వలన నీ బిడ్డలు కూడా చాలా తెలివిగా తయారవుతారు. నీ చిన్న చిన్న కష్టాలు కూడా నీ బిడ్డలకు తెలియకుండా పెంచడం వల్ల నువ్వే నీ చేతులతోటి నీ బిడ్డలను అమాయకులను చేసుకున్న దానివవుతావు. ఈ విషయం కూడా నీ జీవితంలో నిన్ను ఒక గొప్ప స్థాయికి తీసుకువెళ్తుంది అని గుర్తుంచుకో. ఎప్పుడైనా కూడా పడ్డవాడు చెడ్డవాడు కాదు తల్లి. ఎంత కష్టాలు పడితే అంత విజయం అనేది, అంత ఆనందం అనేది నీ సొంతమవుతుంది అని గుర్తుంచుకో. ఈ చిన్న విషయం అనేది నువ్వు గుర్తుంచుకున్నావు అంటే కనుక ఇక భయం అనేది నీ దరిదాపుల్లోకి కూడా రాదు తల్లి. అయ్యో నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, ఎందుకు ఇన్ని బాధలు, ఇలా ప్రతి నిమిషం కూడా నువ్వు బాధపడవద్దు తల్లి. ఈ కష్టాలన్నీ కూడా నీ జీవితాన్ని బంగారుమయం చేయడానికే వచ్చాయి. వీటన్నింటి నుంచి కూడా నువ్వు ఎన్నో గుణపాఠాలు నేర్చుకుంటావు. ఈ బాధలన్నింటినీ వర్షాలు ఎంతో బలంగా, ఈ బాధలన్నింటి వల్ల కూడా నువ్వు ఎంతో బలంగా తయారవుతావు. ఈ బలం వల్లే నువ్వు భవిష్యత్తులో ఒక ఉన్నత స్థానానికి చేరుకుంటావు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఒక్క రూపాయి నుండే కోటేశ్వర్లు అవుతారన్న విషయం గుర్తుంచుకో తల్లి. అదేవిధంగా ఏ కష్టము లేకుండా పైకి ఎదిగిన వాళ్ళు కూడా లేరు తల్లి. ముందు రూపాయలు చూడకుండా ఒకేసారి కోటేశ్వర్లు అయిన వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. ఎవరి కోసమో నువ్వు భయపడి ఎవరి గురించి ఆలోచిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకొని నీ ఎదుగుదలను పాడు చేసుకోవద్దు. ఈ విషయాలన్నీ కూడా తెలుసుకొని నా బిడ్డ ఒక గొప్ప స్థాయిలో ఉండాలి అని చెప్పి ఈ బాబాగారు నీకు ఈ విషయం ద్వారా ఒక చక్కటి సందేశాన్ని తెలియజేశారండి. ఈ బాబాగారు అందించినటువంటి ఈ సందేశం అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేసినట్లయితే ప్రతిరోజు కూడా బాబాగారి సందేశం అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.